జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఎనభై రెండవ శ్లోకంలోని నామాల యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. చతుర్మూర్తిశ్చతుర్బాహుః చతుర్వ్యూహశ్చతుర్గతిః చతురాత్మా చతుర్భావః చతుర్వేద విదేకపాత్. ఇక్కడ చూడండి, ఈ శ్లోకంలో అన్నీ కూడా చతుహ్ అంటే చతుహ్ అంటే నాలుగు. స్వామి యొక్క నాలుగు, మరి అన్నీ అంటే నాలుగు రకాలు అన్నీ ఏ ఉన్నా కూడా నాలుగు అన్నమాట. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చతుర్మూర్తి, పరమాత్ముడు చతుర్మూర్తి అంటే నాలుగు వ్యూహాలను కలిగి ఉన్నటువంటి వాడు. ఈ సృష్టి స్థితి లయలలో వాసుదేవ, ప్రద్యుమ్న, సంకర్షణ, అనిరుద్ధుడు అనే ఈ నాలుగు వ్యూహాలను కలిగి ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. ఆ నాలుగు ఏంటండి? నాలుగిటికంటే ఇంకా నాలుగు మనం ఎట్లా చెప్పచ్చు అంటే జాగృత, స్వప్న, సుప్త, తురి అవస్థలయందు విశ్వ, తైజస, ప్రాజ్ఞ, చైతన్య అనే ఈ నాలుగు రూపాలను కలిగి ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. చతుర్మూర్తి, మూర్తి అంటే రూపం అన్నమాట. చతు అంటే నాలుగు. చతుర్వేదములు తానుగా కలిగి ఉన్నటువంటి వాడు పరమాత్ముడు. వ్యూహములనందు అవస్థలనందు నాలుగు రూపాలతో వర్ధిల్లుట చేత స్వామిని మనం ఇక్కడ చతుర్మూర్తి అని చెప్పి చెప్తున్నాము. ఇంకొకసారి తెలుసుకుందాం మనం. చతుర్వ్యూహాలు ఏంటండి? వాసుదేవ, ప్రద్యుమ్న, సంకర్షణ, అనిరుద్ధ, అలా నాలుగు వ్యూహాలను కలిగి ఉన్నటువంటి వాడనమాట. అలాగే మరి నాలుగు అవస్థల అందు నాలుగు రూపాలు జాగృత, స్వప్న, సుప్త, తురి అవస్థల అందు విశ్వ, తైజస, ప్రాజ్ఞ, చైతన్య ఈ నాలుగు రూపాలు కలిగి ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. మరి అసలు ఈ అంటే జాగృత, స్వప్న, సుషప్త, తుర్యావస్థలు అంటే ఏంటి అండి? మనం ఇప్పుడు కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటి స్థితి ఏంటి? జాగృతి. జాగృతి అంటే మేల్కొలుపు, మేల్కో మేల్కొనటం అన్నమాట. ఈ ప్రపంచంలో మేల్కొలుపు అన్నమాట. మరి మేల్కొన్న అవస్థ జాగృత అవస్థ. తర్వాత స్వప్న అంటే కలలు. మనం జాగృత స్వప్న అంటే మరి మేల్కొనే స్థితిలో మనం అంటే కళ్ళు కంటూ ఉంటాం. అంటే మనం నిద్రపోయే టైంలో ఎర్లీ మార్నింగ్ ఆ టైంలో మనకి కళ్ళు వస్తూ ఉంటాయి కదా, దాన్ని స్వప్నావస్థ అంటాం. ఇక మూడవది సుషుప్తి. సుషుప్తి అంటే మరి గాఢ నిద్ర అన్నమాట. స్వప్న అంటే మేలుకునే సం మేల్కొనే సమయంలో వచ్చే కలలు. ఇక సుషుప్తి అంటే గాఢ నిద్ర.
ఇక నాలుగోది తురియ అవస్థ. తురియావస్థ అంటే మరి అత్యం అత్యంత శుద్ధి చేయబడిన స్థితి ఈ తురియావస్థ అన్నమాట. జాగృతిలో అత్యుత్తమ అత్యున్నతమైనటువంటి అలాగే శుద్ధి చేయబడినటువంటి స్థితి ఈ తురియావస్థ. ఇలా మరి నాలుగు అవస్థల అందు కూడా విశ్వ, తైజస, ప్రాజ్ఞ, చైతన్యమును నాలుగు రూపాలను కలిగి ఉంటాడనమాట. తురియావస్థ అంటే మరి మేల్కొని ఉన్నప్పుడు అలాగే కొంత తురియ మన ఒక ఆత్మలాగా మనం చెప్పచ్చు అనమాట. అది ఎంతో మరి ఉత్తమమైన అవస్థ తురియావస్థ. కాబట్టి స్వామిని మనం ఇక్కడ చతుర్మూర్తి అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం చతుర్బాహు. చతుర్బాహు అంటే నాలుగు భుజములు కలవాడు. స్వామి నాలుగు భుజములు అవి ఏంటండి? సత్యము, న్యాయము, దయ, శాంతి అనే నాలుగు ధర్మపాదములను కూడా మోయుచున్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. అందుకే స్వామిని ఇక్కడ మనం చతుర్బాహు అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం చతుర్వ్యూహ. మనం ఫస్ట్ నామంలో చెప్పుకున్నాం చతుర్మూర్తి అని. ఏంటి? వాసుదేవ, ప్రద్యుమ్న, సంకర్షణ, అనిరుద్ధ అనే నాలుగు వ్యూహాలను కలిగి ఉన్నాడు. అలాగే నాలుగు మరి రూపాలను కలిగి ఉన్నాడు అని చెప్పి చెప్పుకున్నాం. చతుర్వ్యూహ అంటే నాలుగు వ్యూహాలు కలిగి ఉన్నాడు కాబట్టి స్వామిని చతుర్వ్యూహ అని మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఆ నాలుగు వ్యూహాలు ఏంటండి? వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. ఈ వ్యూహమునందు జ్ఞానము, బలము, వీర్యము, ఐశ్వర్యం, అలాగే శక్తి, తేజస్సు ఇత్యాది గుణములను కలిగి స్వామి ఉంటాడనమాట. కాబట్టి స్వామిని మనం ఇక్కడ చతుర్వ్యూహ అనే నామంతో స్తుతించుకుంటున్నాం. తర్వాత నామం చతుర్గతి. నాలుగు ఆశ్రమాలు బ్రహ్మచర్యం, గృహాశ్రమం, వానప్రస్థం, సన్యాసం. ఈ నాలుగు గతులకు కూడా ఆశ్రమమైనటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. బ్రహ్మచర్యం అంటే మరి బిఫోర్ మ్యారేజ్. అలాగే గృహాశ్రమం అంటే మరి పెళ్ళి అయిన తర్వాత మరి వాళ్ళు పాటించే మరి పనులు కానీ, చేసే పనులు కానీ, ఆచరించవలసిన వారు కానీ వాటిని గృహాశ్రమం అంటారు. బ్రహ్మచర్యం తర్వాత అంటే గృహ మరి తర్వాత గృహాశ్రమం అంటే పెళ్ళి. ఆ పెళ్ళి తర్వాత మరి వానప్రస్థం అంటే ఇక మరి మనం ఒక గృహ గృహస్థుడిగా అంటే మనం పెళ్లి చేసుకున్న తర్వాత మరి మన భార్యని పోషించాలి, మరి తర్వాత పిల్లలు, ఇవన్నీ కూడా అన్నీ మరి వాళ్ళు చేయవలసిన పనులన్నీ అయిపోయిన తర్వాత వానప్రస్థం అంటే ముసలి వాళ్ళు అయిపోయాక ఉంటారు కదా, అది వానప్రస్థం. ఆ తర్వాత సన్యాసం అంటే ఇక ఈ సంసార బంధములన్నింటినీ కూడా వదిలేసి ఇక చివరి ఘట్టం ఏంటంటే సన్యాసం అన్నమాట. ఈ నాలుగు గతులలో కూడా మరి స్వామి ఆశ్రమమైనటువంటి వాడనమాట. ఏ గతిలో అయినా సరే మనం బ్రహ్మచర్యంలో అంటే మన బిఫోర్ మ్యారేజ్ అయినా, మరి ఆఫ్టర్ మ్యారేజ్ అయినా, మరి తర్వాత అంతా మన మొత్తం ఈ గృహాశ్రమం అంటే ఆ ధర్మాలు అన్నీ కూడా మన అన్నీ అయిపోయిన తర్వాత కానీ, సన్యాసం సమయంలో కానీ, ఏ టైంలో అయినా సరే ఒక ఆశ్రమమైనటువంటి వాడు ఎవరండి? శ్రీమన్నారాయణుడు. ఆ ఏ స్థితిలో అయినా సరే మనకు గతి ఎవరండి? శ్రీమన్నారాయణుడు అనమాట. అందుకని స్వామిని మనం ఇక్కడ చతుర్గతి అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తరువాత నామం చతురాత్మ. చతుర్ ఆత్మ సృష్టి స్థితి లయందు నాలుగు అంశాలు గలవాడనమాట. అవేంటి? జాగ్రత్త, స్వప్న, సుషప్, తురీయ అవస్థలందు నాలుగు రూపాలు కలిగి ఉన్నాడు కాబట్టి, నాలుగిట్లో నాలుగు ఆత్మలుగా కలిగి ఉన్నాడు కాబట్టి స్వామిని ఇక్కడ చతురాత్మ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం చతుర్భావ. నాలుగు భావాలు కలిగి ఉన్నటువంటి వాడు అంటే ప్రయోజనాలు కలిగి కలుగజేసేవాడు అనమాట. మరి వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అనే వ్యూహాల ద్వారా స్వామి నాలుగు అంశాలందు కూడా నాలుగు రకములైనటువంటి ప్రయోజనాలను మరి కలుగజేసేవాడు. అందుకనే స్వామిని ఇక్కడ చతుర్భావ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం చతుర్వేదవిత్. చతుర్వేదవిత్. వేదవిత్ అంటే వేదాలు, చతుర్ అంటే నాలుగు, నాలుగు మరి వేదముల సారము తెలిసిన వారు వేదవిత్ అంటారు. మరి నాలుగు వేదముల సారము కూడా గ్రహించి విప్రుల చేత అర్చింపదగిన వాడు కాబట్టి చతుర్వేదవిత్ అనే నామంతో మనం ఇక్కడ స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం ఏకపాత్. ఏకపాత్ ఈ సకల చరాచర జగత్తు కూడా ఆ పరమేశ్వరుడి యొక్క ఒక అంశ మాత్రమే. తన అందు ఉన్న నాలుగు అంశాల అందు రజోగుణ ప్రధానమైన ఒక అంశనందు మాత్రమే ఈ జగత్తును ధరించినటువంటి వాడు కాబట్టి స్వామిని ఇక్కడ మనం ఏకపాత్ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. ఇది విష్ణు సహస్రనామంలోని ఎనభై రెండవ శ్లోకంలో ఉన్న నామాల యొక్క పూర్తి వివరణ. ఇప్పుడు మనం ఎనభై ఒకటి నుంచి తొంభైవ శ్లోకం వరకు కూడా ఒక్కసారి పారాయణ చేసుకుందాము. తేజో వృషోద్యుతిధరః సర్వశస్త్రభృతాం వరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజః చతుర్మూర్తిశ్చతుర్బాహుః చతుర్వ్యూహశ్చతుర్గతిః చతురాత్మా చతుర్భావః చతుర్వేదవిదేకపాత్ సమావర్తో నివృత్తాత్మా దుర్జయో దురతిక్రమః దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ శుభాంగో లోకసారంగః సుతం తుస్తం తు వర్ధనః ఇంద్రకర్మా మహాకర్మా కృతకర్మా కృతాగమః ఉద్భవః సుందరః సుందో రత్ననాభः సులోచనः అర్కో వాజసనः శృంగి జయంతः సర్వవిజయీ సువర్ణబిందురక్షోభ్యः సర్వవాగీశ్వరేశ్వరः మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధిः కుముదः కుందరः కుందः పర్జన్యः పావనోనిలः అమృతాసోమృతవపుः సర్వజ్ఞः సర్వతోముఖः సులభः సువ్రతः సిద్ధः శత్రుజిశ్చత్రుతాపనः న్యగ్రోధోదుంబరోऽశ్వత్థः చాణూరాంధ్రనిషూదనः సహస్రార్చి సప్తజిహ్వः సస్తైధా సప్తవాహనः అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనः అనుర్బృహత్కృశస్థూలో గుబ్నభృన్నిర్గుణో మహాన్ అద్రుతः స్వద్రుతः స్వాస్యः ప్రాగ్వంసో వంశవర్ధనः.